Hi, hello, welcome back to our channel LakshmiRaju's kitchen. ఈరోజు tasty and delicious yummylicious fruit salad రెసిపీని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మరి రెసిపీ స్టార్ట్ చేసే ముందు ఒక స్మాల్ రిక్వెస్ట్, వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అండ్ సపోర్ట్ చేయండి ప్లీజ్. Let's start. ఈ రెసిపీ కోసం 1 litre full cream milk or buffalo మిల్క్ని తీసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది క్రీమీగా. అలాగే ఫ్రూట్స్ అన్నీ కూడా కట్ చేసి పెట్టుకోండి. కాజు అండ్ బాదాంని కూడా నానబెట్టి కట్ చేసి పక్కన ఉంచుకోవాలి. అలాగే కుంకుమ పువ్వుని కూడా పాలల్లో వేసి నానబెట్టి పక్కన ఉంచుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టేసుకొని అందులోకి ఈ పాలని యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని హై ఫ్లేమ్లో ఈ పాలని బాగా బాయిల్ చేసుకోండి. ముందే కాగబెట్టుకున్న పాలైతే ఒక పొంగు వస్తే చాలు. ఇంకా ఫ్రెష్గా తీసుకున్న పాలైతేనేమో కొంచెం బాయిల్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు కస్టర్డ్ పౌడర్ తీసుకొని అందులోకి గోరువెచ్చని పాలు వేసి ఉండలు లేకుండా కలిపి పక్కనుంచుకోవాలి. పాలు చక్కగా బాయిల్ అవుతున్నాయి. నేను ముందే కాగబెట్టిన పాలను తీసుకున్నాను కాబట్టి ఇవి ఇలా ఒక పొంగు వస్తే చాలు. ఇలా బాయిల్ అవుతున్నప్పుడు చుట్టూ ఉన్న మీగడని కూడా ఈ పాలలోకి వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది, క్రీమీ టెక్స్చర్ వస్తుంది. ఇలా చక్కగా మరిగిన ఈ పాలలోకి ఇప్పుడు కలిపి పెట్టుకున్నటువంటి కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోండి. అలాగే సాఫ్రాన్ మిల్క్, కుంకుమ పువ్వు వేసిన పాలను కూడా ఇందులో వేసేసుకొని కలిపేసుకోండి. ఇది చక్కని కలర్ అండ్ టేస్ట్ని ఇస్తుంది ఫ్రూట్ సలాడ్కి. ఇలా వేసుకున్న ఈ పాలు కొంచెం బాయిల్ అవుతున్నప్పుడు ఇందులోకి కండెన్స్డ్ మిల్క్ వేసుకోండి. ఇది పూర్తిగా ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. కండెన్స్డ్ మిల్క్ యాడ్ చేసిన తర్వాత ఆపకుండా ఇలా అడుగు నుంచి కలుపుతూనే ఉండండి. ఒకసారి స్వీట్నెస్ చెక్ చేసుకొని అవసరం అనుకుంటే మరి కొద్దిగా షుగర్ని యాడ్ చేసుకోండి. ఇలా షుగర్ కూడా వేసుకొని కలిపిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఇవి ఒక బాయిల్ రానివ్వాలి. అంటే ఇలా కొంచెం మరిగితే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పాలని స్టవ్ పై నుంచి కిందికి దించి పూర్తిగా చల్లారనివ్వండి. ఇలా పూర్తిగా చల్లారిన ఈ పాలలోకి ఇప్పుడు చాప్ చేసి పెట్టుకున్నటువంటి ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. మీరు ఏ ఫ్రూట్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు. యాపిల్, ఆరెంజ్, జామకాయ, బనానా, అలాగే దానిమ్మ గింజలు, ఇంకా సపోటాస్, గ్రేప్స్, ఇలా మీకు ఏవి అంజీర్, ఏవి ఏవి అవైలబుల్గా ఉంటే మీరు అవన్నీ వేసుకోవచ్చు. అండ్ మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవచ్చు. షుగర్ అండ్ కండెన్స్డ్ మిల్క్ ఇష్టం లేని వాళ్ళు తేనెని యాడ్ చేసుకున్నా చాలా బాగుంటుంది. ఇలా ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసేసుకొని 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సర్వింగ్ గ్లాసెస్లోకి రెడీ చేసుకున్న ఫ్రూట్ సలాడ్ని కొద్దిగా హాఫ్ గ్లాస్ వరకు వేసుకొని తర్వాత పైనుంచి మీకు కావాలి అనుకుంటే మరి కొంచెం ఎక్స్ట్రాగా ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఇలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆ ఫ్రూట్స్ పై నుంచి మళ్ళీ ఫ్రూట్ సలాడ్ని వేసుకోండి. ఎక్స్ట్రా ఫ్రూట్స్ కావాలనుకున్న వారు ఇలా చేసుకోండి. మళ్ళీ కొద్దిగా చాప్ చేసుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని వేసుకోండి. అంతేనండి, చల్ల చల్లని cool cool fruit salad ready అయిపోయింది. ఫ్రూట్ సలాడ్స్తో ఐస్ క్రీమ్ సర్వ్ చేసుకున్న చాలా బాగుంటుంది. మీ ఫేవరెట్ ఫ్లేవర్డ్ ఐస్ క్రీమ్తోని కూడా మీరు ఈ ఫ్రూట్ సలాడ్ని ఎంజాయ్ చేయొచ్చు. ఈచ్ అండ్ ఎవ్రీ స్పూన్లో మనం అన్ని ఫ్లేవర్స్ని కూడా ఫీల్ అవ్వచ్చు అండ్ ఎంజాయ్ చేయొచ్చు. మీరు ఏ ఫ్లేవర్డ్ ఐస్ క్రీమ్తోని ఈ ఫ్రూట్ సలాడ్ని ఎంజాయ్ చేయాలనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe and don't forget to hit the bell icon. Please do follow me on Instagram also. Thank you for watching the video and thank you for supporting me.